సందర్భంలో ఈ వైస్ సభలను కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటో నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఛాయ్ ఇచ్చి మంచి నిలిచి మర్యాద చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయ్ ఇస్తే నా ఛాయల్ని ఇష్టం పోష్యూ వాళ్ళు చాయకపోయారు ఇది తీనుమార్ మాలిగాడి చేసిన ఇది వారి వరుసలు ఇలా ఒక మంద్రస్వామ్యులోడు నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసినా లేదా చేసినా ఏం దంద చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందరించి గెలిపించుకుని పోయిదా అటువంటి వరకు చిల్లరదందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేపించినాడు అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా మెయిల్ రాజకీయ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకు రాంగతుర్తి తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసింది చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే దో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మంచి నువ్వు నువ్వు అన్ని మంచి నొక్కో ఏడు కూడా నొక్కో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కదరే తొక్కబోసూసుకో నేను మంద్ర సాబర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగతుర్తి పోరు గడ్డ కొట్టని గడ్డ కానీ మేము మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీటి వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలేన మేము అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే విన్నరు వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగవతి ఎవరైనా వద్ద రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తే సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసినా ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారుతున్నారు అది నీ కర్మ కానీ ఇవాళ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే వేయాలి నేను నా అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నువులా ఇష్టం గారిపోయినా ఎవడైతున్న తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగారు కూడా చెప్తున్నాను నేను నిజంగానే నాకు ఎవరు డబ్బులు ఇచ్చేసేపాను ఎవరి డబ్బు చెప్పను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది అని మాట్లాడతాం సార్ అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా అంట